Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ బాడీ చేంజెస్ పార్ట్. అంటే మన బాడీలో ఒకవేళ dandruff ఉంటే ఏమేం పెథలాజికల్ చేంజెస్ అవుతాయో చూద్దాం. ఇక్కడ ఒక డీటెయిల్డ్ పిక్చర్ ఉంది, అంటే స్కిన్ది. ఇది హెయిర్ ఫాలికల్. హెయిర్ ఫాలికల్ దగ్గర సెబేషియస్ గ్లాండ్. గుర్తుపెట్టుకోండి, మనం ఆల్రెడీ కాజెస్లో డిస్కస్ చేసుకున్నాము. ఏంటి అంటే ఈ ఎపిథీలియల్ లేయర్ ఏదైతే ఉందో ఇది ఒకవేళ బ్రేక్ అయిపోయింది అనుకోండి, మన బాడీ ఆల్రెడీ ఎప్పుడు ప్యాథోజన్స్ అంటే లైక్ బ్యాక్టీరియా కానీ ఈస్ట్ కానీ ఫంగస్ కానీ నార్మల్గా రెసిడెంట్స్ కింద ఉంటాయన్నమాట. ఒకవేళ బ్రేక్ అయితే తప్ప అది లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు. బ్రేక్ ఎప్పుడవుతుంది? ఎప్పుడైనా మనం ఎక్కువ హెయిర్ కేర్ ప్రోడక్ట్స్ యూజ్ చేసిన, డిఫరెంట్ హెయిర్ కేర్ ప్రోడక్ట్స్ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ ఎపిథీలియం అనేది డిస్రప్ట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఈ మెలీషియా కానీ లేదు అని అంటే పీ యాక్నెస్ కానీ స్టెఫెలోకోకస్ కానీ డిఫరెంట్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది లోపలికి ఎంట్రీ అనేది ఉంటుంది. ఈ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఈ సెబేషియస్ గ్లాండ్ దగ్గర మెలీషియా ఫంగస్ ఎక్కువ ప్రాలిఫరేట్ అంటే ఎక్కువ ఓవర్ ప్రొడ్యూస్ అయిపోతుంది అనమాట, ఓవర్గా రీప్రొడ్యూస్ అయిపోతుంది. దాంతో పాటు పీ యాక్నెస్ కానీ స్టెఫెలోకోకస్ కానీ ఎక్కువగా ఓవర్ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఏమవుతుంది, ప్రో ఇన్ఫ్లమేటరీ ఫ్యాక్టర్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ ప్రో ఇన్ఫ్లమేటరీ ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లమేషన్ ని కాజ్ చేస్తాయి అన్నమాట. సో ఈ ఇన్ఫ్లమేషన్ కాజ్ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ ఏదైతే ఈస్ట్ కానీ ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ ఏవైతే ఉన్నాయో వీటి రిలీజ్ చేసే మీడియేటర్స్ వల్ల ఒక క్యాస్కేడ్ ఆఫ్ రియాక్షన్స్ జరిగి ఎపిథీలియం ఏదైతే ఉందో అది ఎక్కువగా ప్రాలిఫరేట్ అయిపోతుంది. ప్రాలిఫరేట్ అవ్వడం వల్ల మనకి ఈ ఫ్లేకీ అపియరెన్స్ అనేది కనిపిస్తుంది. ఎపిథీలియల్ లేయర్ ఎక్కువగా ప్రాలిఫరేట్ అయ్యి ఎక్కువ అయిపోయి ఫ్లేక్స్ లాగా ఊడిపోతుంది అనమాట. దానివల్ల మనకి dandruff అనేది కాజ్ అవుతుంది. మీరు ఆల్రెడీ dandruff తో సఫర్ అవుతున్నారు, మీకు మంచి క్యూర్ dandruff తగ్గించుకోవాలని ఉంది అని అంటే మా ఫిడికస్ దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి. One is online consultation, second one is offline or in person consultation. Online consultation లో కూడా మనకి ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ సపరేట్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా సరే మీరు మమ్మల్ని ఈ పైన చూపించిన నెంబర్ ద్వారా రీచ్ అవ్వచ్చు. కాల్ కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజెస్ కానీ మీరు మాకు పింగ్ చేయొచ్చు. మీరు కన్సల్టేషన్ అయిన తర్వాత ఒకవేళ ఏమైనా రిపోర్ట్స్ కావాల్సి ఉంటే మీరు మీ దగ్గర ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయండి. ఇంకేమైనా రిపోర్ట్స్ కావాలంటే we will let you know. మీరు కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ మెడిసిన్స్ కూడా మీకు హోమ్ డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక three to four business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days పడుతుంది. Apart from India and U S A four to eight business డేస్లో home delivery top rated good quality medicines అనేవి మీ డోర్ స్టెప్ దగ్గరికి వస్తాయి. ఒకవేళ మీరు ఇన్ పర్సన్ కలవాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ దగ్గర ఉంటే you can contact us through the nearest Fidicus branch. మీరు ఫిడికస్ హోమియోపతితో అసోసియేట్ అవ్వాలనుకుంటే ఈ కింద ఇచ్చిన నంబర్ తోటి మీరు WhatsApp కానీ లేదు అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు.
అండ్ ఇంకా మా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ని చెక్ చేయండి. మీరు ఒకవేళ వీడియో చూస్తున్నట్టయితే, మీరు dandruff తో సఫర్ అవుతున్నట్టయితే, if you want to cure for your dandruff, buy Fidicus Homeopathy. Because ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో it is the highest chance of health. మేము త్రీ కంపల్సరీ పాటిస్తాం. What is the first one? Highest success rate. మా దగ్గర సక్సెస్ రేట్ చాలా ఎక్కువ. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే మీ దగ్గర ఏం హైడ్ చేయడం జరగదు. What is the mode of treatment, ఎట్లా జరుగుతుంది అన్నీ మీతోటి డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care. Personal care here at Fidicus is of top notch. మీరు మీ dandruff కి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy. Fidicus Homeopathy.